నమస్కారం. VO కట్ ఆఫ్ ఎంట్రీ చేస్తున్నాం. VO expenditure and VO payment entry చేద్దాం. క్లిక్ చేద్దాం. ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. ఇన్స్టిట్యూషన్లో సిఎల్ఎఫ్, బ్యాంక్, అదర్స్ మూడు ఆప్షన్స్ ఉన్నాయి, చూడవచ్చు. సిఎల్ఎఫ్ ఆప్షన్ చూద్దాం. డ్రాప్ డౌన్ చూద్దాం. సిఎల్ఎఫ్కు admission fee, penalty, interest paid on loans, membership fee ఇచ్చి ఉంటే ఎంట్రీ చేయాలి. మా వివో వడ్డీ ఇచ్చింది. ఇక్కడ నేను ఇంట్రెస్ట్ పెయిడ్ ఆన్ లోన్స్లో వడ్డీ తీసుకుంటున్నాను. 15,000 రూపాయలు ఇప్పటి వరకు ఇచ్చింది. సేవ్ చేద్దాం. Data saved successfully. Plus button click చేద్దాం. ఇన్స్టిట్యూషన్లో బ్యాంక్ చూద్దాం. బ్యాంక్ ఛార్జెస్ కట్ అవుతూ ఉంటాయి. Bank charges, interest paid on loans, మాకు లోన్ లేదు, వడ్డీ ఏం పే చేయలేదు, బ్యాంక్ ఛార్జ్ కట్ అయింది. బ్యాంక్ ఛార్జెస్ సెలెక్ట్ చేశాను. ఇప్పటి వరకు కట్ అయిన అమౌంట్ వేయాలి. డేటా సేవ్ చేద్దాం. మళ్ళీ ఒకసారి ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. ఇన్స్టిట్యూషన్లో అదర్స్ సెలెక్ట్ చేద్దాం. ఫండ్ సోర్స్లో ఇక్కడ చాలా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. బుక్ కీపర్ పేమెంట్ ఇచ్చి ఉంటే book keeper payment, audit charges, cadre payment ఇచ్చి ఉంటే ఎంట్రీ చేయాలి. బుక్ కీపర్ పేమెంట్ 4,000 రూపాయలు అమౌంట్ ఇచ్చాం. సేవ్ చేద్దాం. మళ్ళీ అదర్ సెలెక్ట్ చేద్దాం. ప్లస్కి వెళ్ళి ఇక్కడ అదర్స్ సెలెక్ట్ చేద్దాం. క్యాడర్ పేమెంట్ ఇచ్చి ఉంటే ఇక్కడ క్యాడర్ పేమెంట్ సెలెక్ట్ చేయాలి. లేదంటే ట్రావెల్ ఖర్చులు కానీ ఇంకా ఏ రకమైన ఖర్చులు చేసి ఉంటే ఇక్కడ నుండే చేయాలి. అదర్ ఆప్షన్స్ సెలెక్ట్ చేయాలి. ఫండ్ సోర్స్లో ఎంట్రీ చేయాలి, ఏ ఖర్చు అయింది. బ్యాక్ వెళ్దాం. Next option VO cash balance. Cut off వరకు ఉన్న క్యాష్ బ్యాలెన్స్ ఎంట్రీ చేయాలి. ఇక్కడ 31/3/2024 వరకు 2,000 రూపాయలు క్యాష్ ఇన్ హ్యాండ్ డేట్ వేసాము. సేవ్ చేద్దాం. Data saved successfully.